Jaago Online News, Bellampalli. Singareni company శాంతిఖని మైన్లో 28 రోజులుగా బొగ్గు ఉత్పత్తి నిలిచిపోవడంతో గురువారం ఉదయం పిట్ సెక్రటరీ దాసరి తిరుపతి గౌడ్ ఆధ్వర్యంలో అత్యవసర గేట్ మీటింగ్ నిర్వహించారు. సమావేశంలో మిట్టపల్లి వెంకటస్వామి మాట్లాడుతూ, యంత్రాలు విఫలమైన తర్వాత బోల్టర్ మిషన్ ప్రవేశపెట్టినా అధికారుల సమన్వయ లోపం, ప్రైవేట్ కంపెనీ సహకారం లేకపోవడం వల్ల ఉత్పత్తి నిలిచిపోయిందని ఆరోపించారు. బ్రాంచ్ సెక్రటరీ దాగం వల్లేష్ మాట్లాడుతూ, ఈ ప్రాజెక్టులో 200 మిలియన్ టన్నుల బొగ్గు నిల్వ ఉందని, కాంట్రాక్టర్ల ద్వారా కాకుండా కార్మికులతోనే తీయించాలని కోరారు. గని పరిరక్షణ కోసం కార్మికులు, కార్మిక కుటుంబాలు, అన్ని ట్రేడ్ యూనియన్లు పోరాటానికి సిద్ధపడాలని విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో చిప్ప నరసయ్య, మైన్ అసిస్టెంట్ సెక్రటరీ మంతెన రమేష్, కాసిపేట pit secretary Meenugu Lakshminarayana, AIYF జిల్లా అధ్యక్షులు కొంకుల రాజేష్తో పాటు పలు కమిటీ సభ్యులు, కార్మిక నాయకులు పాల్గొన్నారు.